అసలు పొలాలే ఉండవు.
ఒకప్పుడు కృప ఈ పొలాలంతా నాట్లేస్తుంది.
అంతా నారెత్తలేదు దీన్ని చిన్నగా వేసేది అసలు మొక్క బాగా వాడాలి.
ఉందో మరి.
తీసేస్తున్నాయా? అయిపోయింది.
అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుందా. అబ్బా అబ్బా. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఎందుకంటే దారిని వెళ్తా ఉన్నాం కాబట్టి నా కళ్ళు కొంచెం ఇదిగో చెట్టు మీద పడ్డాయి. Nalleru కాడలు చాలా మంచిది పచ్చడి, కానీ ఇంకా మనకి ఇళ్ళల్లో దొరికింది కష్టం. ఇంకా అడవులు అంటే ఇంకా దారి పక్కనే ఉంది కదా, కోసుకెళ్ళి తింటే పచ్చడి చేసుకుని తింటే మంచిది అని చెప్పేసి ఆపేసాను మా ఆయన్ని. ఎట్లాగెట్లాగైనా ఆపేసాను. ఇప్పుడైతే
కృప నిన్ను టౌన్లో తీసుకుపోవాలన్నా భయం వేస్తుంది, అడవిలో తీసుకొస్తున్నా కానీ ఇక్కడ కూడా షాపింగ్.
ఇంకోటి, ఇప్పుడు మా ఏరియా నుంచి టౌన్కి వెళ్ళాలంటే అడవి మార్గంలోనే వెళ్ళొచ్చు, షార్ట్ కట్ ఇది.
షార్ట్ కట్ రోడ్ అండి, ఇలాగ వెళ్తాం మేము.
ఇప్పుడు చూపిస్తాం ఆ దారి, కానీ ఇటైతే సర్వేపల్లికి వెళ్తుంది, ఇటైతే మా ఇళ్ళకి మధ్యలో ఉన్నాం మేము ఇప్పుడు అడవిలో.
ఆ దారి కూడా చూపిస్తాం. ఇళ్ళకి వెళ్ళద్ది, మధ్యలో అడవి అండి ఇది, అడవి.
రాయా
పా కొయ్యి, నువ్వు చూసిందని నువ్వు Nalleru కాడ
బాగుంది.
సరిపోతాయా?
కోద్దాం, అక్కడక్కడ ఉంది, ఇదొక్కడే కదా చూస్తూ వచ్చిల్లా, అక్కడక్కడ ఉంది.
అటైతే ఇంకా ఇంటికేనా రిటర్న్? ఇంకా సరిపల్లికిలే క్యాన్సల్, కూరగాయలు క్యాన్సల్.
ఇంటికే ఇంకా సరే ముందు
చిన్నప్పుడు కృప తినేసిందంట దీన్ని.
నిజం అసలుకి దీని స్టోరీ చెప్పాలి ఫ్రెండ్స్.
వంట చేసేటప్పుడు చెప్తేలే, వంట చేసేటప్పుడు చెప్తేలే.
చూసేటప్పుడు తినకూడదు దీన్ని మామూలుగా.
చాలా సరిపోద్దా?
ఖాళీయా ముదురు కాడలు
ఇంకొచ్చి పద.
అంటే అంటే అంతా వండేస్తాం మనం, దాంట్లో ఏం తీసేది లేదు.
సరిపోద్దా?
పిల్లలు పోయి ఏం పెట్టలియా
అయ్యా అది గూడబాతులు, గూడబాతులు అంటే అట్లా, గూడబాతులు అంటారు.
పెద్దగా ఉన్నాయా? గూడబతులా?
పెద్ద పెట్లు ఎగిరి వెళ్ళిపోతాయి పక్షులు.
పెద్ద పక్షులు చాలా పెద్దగా ఉన్నాయా?
పెద్ద తీద్దాం వీడియో, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోవయ్యా.
నువ్వు సైలెంట్గా ఉండు, నేను చెప్తాను.
సరే
ఫ్రెండ్స్, ఇగో కనిపిస్తున్న
ఈ పొలాలు మొత్తం మా ఊరు పొలాలు ఇవి చూడండి. చూసిన దూరము ఈ పొలాలు అవతల చెరు చాలా బాగుంటాయి, పచ్చగా ఉంటాయి. ఇంకా కుదిరాలు వెనుక ఎర్రగా మళ్ళీ పండిపోతాయి. ఇంకా అసలు పొలాలే ఉండవు.
ఒకప్పుడు కృప ఈ పొలాలంతా నాట్లేస్తుంది.
అంతా నారట్లేదు, దీన్ని చిన్నగా వేసేది అసలు మా ఫ్రెండ్స్తో కలిసి. ఈ సంవత్సరం అసలు వెళ్ళలేదు. నీట్గా అయితే వలిచేసుకుందాం. వలిచే ముందు ఇవి వలిచేటప్పుడు చేతులు జిలబడతాయి, నస ఎక్కువ నస ఉంటుంది ఇట్లకి. అందుకని నస చేతులకు రాకుండా అంటుకోకుండా ఇదిగో దీంట్లో అయితే నూనె పోసుకొని నూనె చేతులకి ఇట్లా పూసుకుని అప్పుడు జలబడతాయి.
జిల్లబడతాయి.
అందుకని ఇప్పుడు ఇట్లా వీటి దురద రాకుండా 2 సార్లు నీటిలో శుభ్రంగా కడిగేస్తా ఉప్పు వేసి.
దురద.
కల్లుప్పు బాండ్లు అయితే పెట్టేస్తున్నా, నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా ఎండుమిరపకాయలు వేయించుతా.
ఇందులో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర. మిరపకాయలు బాగా వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఇందులో ముందు నీట్గా చేసి పెట్టుకున్న ఈ Nalleru కాడ ముక్కలు అయితే ఇందులో వేసేస్తున్నా.
మునక్కాయ ముక్కలు.
మునక్కాయ అనే అంటున్నా. ఫై ఫై ఫై. ఇవి కానీ బాగా వేగాలి, బాగా వాడాలి. బాగా వేగిపోయినాయి, ఇంకా తీసి పెట్టేస్తున్నా. అదే నూనెలో కొంచెం నూనె పోసుకొని టమాటా ఎర్రగడ్డ వేయించుతా కొద్దిగా. తెల్లగడ్డలు, కొద్దిగా ఇంగువ పొడి. టమాటా ఎర్రగడ్డ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఇంగువ పొడి వేస్తున్నా. ఎర్రగడ్డ బాగా వేగాయి, దించేస్తున్నా. ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండుని రోట్లో వేసి మెత్తగా దంచుతా. వేయించి పెట్టుకున్న మిరపకాయలు వేస్తున్నా.
కృప ఒకదాన్ని తిను, తినా అతి పచ్చడి ఎడ తినాలనే.
నాకొద్దు, పచ్చిట్లా తింటా, ఇట్లా ఉట్టిగా తినలేం.
ఫ్రెండ్స్, స్టార్టింగ్లో చెప్పాను కదా కృప అది ఒక స్టోరీ ఉందని.
ఫ్రెండ్స్, చిన్న స్టోరీ కదండి ఇది. నేను నా ఫ్రెండు చిన్నప్పుడు ఆడుకుంటప్పుడు నా ఫ్రెండ్ చెప్పింది అనమాట ఇవి ఇట్ల గురించి. ఏమని చెప్పిందంటే, కృప ఇట్లనే తింటారంట అని చెప్పింది. కానీ ఇట్లా పచ్చడి చేసుకో తింటారు అని ఏం తెలీదు. తింటారంటే అనేసరికి సరే మనం కూడా తిందాం అని చెప్పి అక్కడ మేమున్న ఏరియాలో ఉంటే ఒక రెండు కాడలను చించి, ఒక కాడ అంటే అమ్మాయి కొంచెం కొరుకు తినింది, నేను కూడా కొంచెం కొరుకు తిన్నా.
ఇదిగా తిన్నాం ఇద్దరమే. ఇది తినేసి ఇంటికి వచ్చేసాం. తన పాటికి తను వెళ్ళిపోయింది, నా పాటికి నేను ఇంటికి వచ్చేసాను. తిన్న కాసేపటికి మాత్రం చిన్న నస కాదు అసలుకి, ఇక్కడ గొంతు అసలు మాటే వచ్చేదిలే. ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని తిడతారని భయంతో లేదంటే ఇక్కడ అనేది అంతే మాటలైతే చెప్పలే, భయం, తిడతారు కొడతారని భయం, భయపడిపోయినాను.
చెప్పలే ఇంట్లో. ఆ టైంలో ఎవరు మాట్లాడలే నీత?
మాట్లాడితే అంతే గమ్ముగా పడుకొని ఉండేది అంతే. నేను సాయంత్రం దాకా అట్టే పడుకోనాను. నా ఫ్రెండ్ అయితే వాళ్ళ అమ్మకి చెప్పింది కాబట్టి చింతపండుని ఇట్లా గుజ్జు చేసి తాపించిందంట. నస తగ్గిపోయింది. నాకు చెప్పలేదు, నాకు ఆ సమస్య తీరలేదు. అది
ఏం నసంటే మాట కూడా రాలా?
మాట కూడా రాలేదు నాకు నిజంగా. భలే అసలు అనుకున్నా అయిపోయింది నా పని, ఇంకా మాట్లాడలేను, ఇంకా ఏదో అయిపోయింది నాకు,
ఇంక చర్చిలో పాటలు కూడా పాడలేను.
పాడలేను అనుకున్నాను. చాలా ఇబ్బంది పడ్డా. ఇప్పుడు ఈ పచ్చడిని పొద్దుపోయి అంటే
అవునండి, ఈ పచ్చడిని ఇప్పుడు చేసుకున్నాం కదా, అంతే తినేయాలన్నమాట.
తినేసేయాలి,
దీన్ని దాచిపెట్టుకొని రేపు తినొచ్చు, లేదంటే నైట్ తినొచ్చు అని తినకూడదంట మా పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఆ విధంగా పొద్దుబీగా తింటే రేజీగట్లు వస్తాయంట.
రేచీకట్లు వస్తాయని చెప్తున్నారు. టమాటా ఎర్రగడ్డ వేసేస్తా ఇప్పుడు. కల్లుప్పు వేస్తున్నా రుచికి సరిపడా.
ఏ విధంగా ఉంటుందో మరి.
తీసేస్తున్నాయా? అయిపోయింది.
అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అబ్బా కాకుంటే పీస్ ఏం కదా.
పీసు
కానీ
అంటే ఒక్కో చెట్టుకు పీసు.
పచ్చడి అండి,
ఈరోజు ఇద్దరం వచ్చేస్తాము.
నల్లే నల్లే ఏందా Nalleru పచ్చడి.
Nalleru కాడ పచ్చడి.
చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉందో. నేనైతే చూసేసింది నాకు దంచేటప్పుడే చాలా బాగుందండి. ఎలా ఉందంటే ఒక్క మాటలో చెప్పాలంటే అమృతం, అంత బాగుందండి. మన పెద్దవాళ్ళు పూర్వీకులు, మన పూర్వీకులు పెద్దవాళ్ళు ఇలాంటి తిండి తిని ఈరోజు వాళ్ళు ఉన్నారు బలంగా. ఈ కాలు నొప్పులు అంటారు కదండి, కాలు నొప్పులు, మోకాలు నొప్పులు, వాటికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందంట.
మోకాళ్ళ నొప్పులకి
ఈ Nalleru కాడలో ఉన్న మంచి విషయాలు అంటే ఏమన్నా మీకు తెలుసుంటే, ఇంకా పెద్దవాళ్ళు మన ఛానల్ చూస్తున్నారు, మన వీడియోస్ పెద్దవాళ్ళు తెలుసుంటే కామెంట్ చేయండి, అందరికి కూడా తెలుస్తుంది. తర్వాత దీంట్లో ఉన్న బ్యాడ్ విషయం ఏంటంటే నైట్ పూట తినకూడదంట, నిద్ర గడిచిన తర్వాత తినకూడదంట, దీన్ని పొద్దు తిరిగిన తర్వాత కూడా తినకూడదంట అండి.
మామూలుగా చేసుకున్నామా అప్పటికప్పటికే తినేసామా అంతే. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పచ్చడి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, వేరే లెవెల్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.